హలో, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ టేస్టీగా బ్యాచిలర్స్ అందరూ ఈజీగా తయారు చేసుకునే ఈరోజు మన కిచెన్లో కోడిగుడ్లు ఫ్రై. ఇక్కడ నేను 8 కోడిగుడ్లు తీసుకున్నాను. ఇడ్లీ ఆల్రెడీ ఉడకబెట్టేశాను. సో ఉడకబెట్టడం మనందరికీ తెలుసు కదా. అయితే ఇక్కడ నేను ఒకటిని రెండుగా సీల్చుకోవాలి ఈ కోడిగుడ్డుల్ని. ఇక్కడ మనం ఒకటిని సెంట్రాప్గా రెండు భాగాలు కంపల్సరీ మనం చేసుకోవాలి. ఇలా మనం కోడిగుడ్లని ఇట్లా ఒకటిని రెండు భాగాలుగా చేసుకున్నాము. పైన బాండి పెట్టుకున్నాము. బాండీలో 3 స్పూన్స్ వరకు మనం నూనె అనేది పోసుకోవాలి. బాండీలో నూనె వేసుకున్నాక నూనె అయితే మంచిగా వీటెక్కిపోయింది. ఇందులో మనం ఒక్కొక్కటి దీన్ని తీసుకొని మనం వేసుకోవాలి. ఇవి మంచి నైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం కూడా గ్యాస్ని మిడిలో పెట్టి మంచిగా మనం వేగించుకోవాలి. పక్కన మన ఎగ్స్ ఫ్రై అయిపోతున్నాయి కదా మన కోడిగుడ్లు. వాటి కోసం ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయలు 4 తీసేసుకున్నాను. వీటిలైతే మనం సన్నంగా పొడిగ్గా కట్ చేసుకోవాలి. ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఫ్రై చేసినప్పుడే వీటికి కాస్తంత సాల్ట్ని మనం యాడ్ చేసుకోవాలి. మనం ఒక పక్క అయితే మంచిగా అయిపోయాయి, రెండో పక్క కూడా మనం మంచిగా తిరిగేసుకొని మిడిల్లో పెట్టి గ్యాస్ని ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకునే ఎగ్స్ని ఇలా నైట్ గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. ఈ నురుగు ఏంటి అనుకుంటున్నారా? ఎగ్స్ నుంచి, అదే కోడిగుడ్డు నుంచి డివైడ్ అయిన సందమామ ఉడిపోవడంతో ఇలా అవుతుంది అనమాట. అయినా నో ప్రాబ్లం. అలా డివైడ్ అయిపోయినప్పుడు ఇలా తీసేసుకోవచ్చు కొంచెం ఫ్రై అయ్యాక సందమామని. ఓకే, ఇప్పుడు ఈ గుడ్లన్నీ మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఉల్లిపాయలని ఇలా సన్నగా పొడిగ్గా అయితే కట్ చేసేసాను. అదే వేగించుకున్న నూనెలో ఈ ఉల్లిపాయలు కూడా వేసేసి నైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా గ్యాస్ మిడిల్లో పెట్టి ఎగించేసుకోవడమే. ఉల్లిపాయలు హాఫ్ బాయిల్ అయితే అయిపోయాయి. కాస్తంత కరివేపాకు రెమ్మలు, అలాగే 6 పచ్చిమిరపకాయలు ఒకటిని రెండుగా చీల్చి వేసుకోవాలి. ఒక ఎల్లుల్లిపాయ బుద్ద చిన్నపాటి తీసుకుని దీన్ని ఇలాగే డివైడ్ చేసుకొని, తొక్క తీయసలేదు, ఇలా డివైడ్ చేసేసుకుని దీన్ని మనం కచ్చబిచ్చగా దంచి మనం ఆ ఫ్రైలో వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అయితే మంచిగా ఎగిపోవచ్చింది. జస్ట్ ఇంకొక 10 నిమిషాల్లో దీన్ని దించేసుకోవాలి. గ్యాస్ని ఇప్పుడు మనం ఇలా కొంచెం కలర్ వచ్చాక సిమ్లోకి తెచ్చుకోవాలి. ఇలా మనం వేసుకోవాలి. జస్ట్ ఇంకొక 1 మినిట్లో మన ఉల్లిపాయ కూడా మంచిగా ఏగిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇందులో మనం 2 స్పూన్స్ వరకు కారాన్ని మనం యాడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ తిన్నట్టయితే ఎక్కువ వేసుకోండి, కారం తక్కువ తింటే తగ్గించుకున్నా ఏం ప్రమాదం లేదు. కాస్తంత పసుపుని కూడా వేయాలి.
స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా మనం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ కన్నా తక్కువగా జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. అలాగే దీనికి రుచికి సరిపడగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఆల్రెడీ నేను సాల్ట్ ఉల్లిపాయ వేగినప్పుడే వేసేసాను, అందుకే ఇప్పుడు తగ్గించేసాను. సాలకపోతే మనం ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు. అదే ఎక్కువైందనుకోండి మనం తీయలేమన్నమాట. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకే, జస్ట్ ఇది ఇవన్నీ వేసాక 2 నిమిషాలు మిడిల్లో పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ని వేగించుకుంటే సరిపోతుంది. మనం వేగించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఎగ్స్ వేసాక జస్ట్ 10 మినిట్స్ అలా సిమ్లో ఉంచి అలా అలా కలుపుకోండి, స్లోగా కలపండి. లాస్ట్ ఫైనల్ మనం ఇందులో కాస్తంత మిరియాల పొడిని వేసుకోవాలి. ఫైనల్గా అన్నీ వేసేసాక మనం 10 నిమిషాలు సిమ్లో పెట్టి దగ్గరుండే నేను 5 నిమిషాలకు ఒకసారి కలదీసుకుంటూ ఉన్నాను. ఈ ఫ్రై చేయడం చాలా చాలా సింపుల్ సింపుల్ సింపుల్. అయితే ఇప్పుడున్న రోజుల్లో బిజీ బిజీ లైఫ్లో అస్సలు మన హెల్త్ని కేర్ తీసుకోవట్లేదు. మీకున్నంత టైంలో సింపుల్ అండ్ టేస్టీగా ఫుడ్ని ప్రిపేర్ చేసుకోండి. మనందరం ఆరోగ్యమైన ఫుడ్ తీసుకుందాం, ఆరోగ్యంగా ఉంది. గుర్తుపెట్టుకోండి, ఆరోగ్యమే మహాభాగ్యం. ఇలాంటి కర్రీస్ కోసం మన ఛానల్ ఉన్నది. ఇలాంటి వీడియోస్ చాలా చాలానే ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి వెళ్ళి చూసేయండి. ఈ వీడియో మీకు కూడా నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, మీరిచ్చే లైక్ మాకెంతో సపోర్టెడ్గా ఉంటుంది. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ మంచి హెల్దీ ఫుడ్తో మళ్ళీ కలుసుకుందాం. అయితే ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మన రోజువారీ ఆహారంలో వెజిటేబుల్స్, ఆకుకూరలు ఎక్కువ ఉండేలా చూసుకోండి. వాటిని మించిన బెనిఫిట్స్ ఎందులోనూ లేవు. ఓకే, నెక్స్ట్ మంచి హెల్దీ ఫుడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ అందరికీ బాయ్ బాయ్.